జై సోమనాథ్ పార్ట్ 62 క్రిందటి తర్వాయి భాగం. నేడు గజనీ సుల్తాన్ సోమనాథుని భవ్య మందిరాన్ని విధ్వంసం చేయడానికి వస్తున్న ఈ సమయంలో పరమేశ్వరానుగ్రహం వల్ల ధనుశాస్త్ర పారంగతులైన భీమదేవ మహారాజు వంటి పౌరుషమూర్తి ఆ సింహాసనాన్ని అలంకరించి ఉన్నాడు. మ్లేచ్ఛ విధ్వంస వ్రతాన్ని స్వీకరించాడాయన. లోహకోటాధిపతి వీరబాలదేవుడు చేయజాలని ఈ కార్యాన్ని చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ మహావీరుని గర్జారావం పల్లె పల్లెలా వ్యాపించి కచ్చి, సోరర, శ్రీమాళ, గుజరాత, లాట, కొంకణ దేశాల వీరమూర్తుల హృదయాలలో ఆ సింహగర్జన ప్రతిధ్వనించింది. దేశాలుగా వేరై ఉన్నవి ఆ ప్రాంతాలైనాయి. అందరి ఆశాదృక్కులు అనలివాడ మీద కేంద్రీకృతమైనాయి. విభిన్న రాజ్యాల రాజులందరూ ఒకే పతాక ఛాయలో ఏకమవుదామని తప్పించడం ప్రారంభించారు. అంతవరకు ఈ ఈర్ష్యాజ్వాలలో మాడి చస్తున్న రాజులు ఆ విపత్త సమయంలో భీమదేవుని ఆజ్ఞలు అవదలదాల్చడమే మహాప్రసాదమని భావించారు. భృగు కచ్చం నుంచి దాదా చాళుక్యుడు వెంచేశాడు. పూర్వవైరాన్ని విస్మరించి జానాగఢం రాజు రత్నాదిత్యుడు వచ్చాడు. కచ్చ ప్రాంతం నుండి కమలాఖాణి, ఆబు నుంచి త్రిలోచనపాల పరమార్ విజయం చేశారు. ద్వారక నుంచి బారాస్వాడా వరకు, దమన నుంచి ఆబు వరకు ప్రజల హృదయకుహరాలలో శ్రీ సోమనాథ పరమేశ్వర పరమధామాన్ని రక్షించడమే తమ పరమావధి అను నినాదం గాలిలో వలయాలుగా వ్యాపించింది. ఈ మనోరథాన్ని విజయవంతమనరించడానికి శ్రీ భీమదేవ మహారాజు పరమ సాధన స్వరూపులని విశ్వసించారు. అనలవాడ స్వధర్మ రక్షణకు, స్వాతంత్ర సంరక్షణకు కేంద్రమైంది. ఒకే వీరుని ఆజ్ఞ కేంద్రాభిమానం, ఆ మ్లేచ్ఛుని ఎదిరించేందుకై ఏకాగ్రమైన చింత, ఈ మూడు గుజరాత్ ప్రజల నైక్యపరచి ఒక విశిష్టమైన మహత్తును సృష్టించాయి. భీమదేవుడు ఈ అందరి మధ్య విద్యుల్లతలా మెరుస్తుండేవాడు. ఒక్కొక్క చోట మహాశౌర్యాన్ని రగులుకొల్పుతుండేవాడు. మరొక చోట భయంకరమైన రౌద్రాన్ని ప్రదర్శించి నైరాశ్యతను నిర్మూలించేవాడు. విశాలమైన అతని కనుకొలుకుల్లోంచి నిరంతరము యుద్ధాగ్ని జ్వాలలు ఆకలితో పెల్లుబులుకుతుండేవి. గుర్రంపై పరిసర ప్రాంతాలను పర్యటించి ఉత్సాహకాంతులను విలయించేవాడు.
సైన్యాలను వ్యూహాలుగా తీర్చిదిద్దేవాడు. ప్రతి వ్యక్తి మ్లేచ్చుణ్ణి ఎదిరించడానికి రావాలి అని పల్లె పల్లెలా వాడవాడలా చాటింపు వేయించాడు. ఈ స్వాగతాన్ని అందుకొని వివిధ ప్రాంతాల నుంచి వీరయోధులు ఈ రణ మహోత్సవంలో పాల్గొనడానికి ఉత్సాహంతో ప్రతిరోజు ప్రవాహంలా వస్తూ ఉండేవారు. వీరందరికీ ఆయుధాలిచ్చి వాటి ప్రయోగం నేర్పి దళాలుగా విభజించి వారికి కావలసిన సదుపాయాలు చేకూర్చి ప్రణాళికలు ఏర్పరిచి రేయింబోళ్ళు అన్నపానాదులు కూడా లెక్క చేయకుండా కోటగోడలలో ప్రతి అణువును అభేద్యమునరిచి రక్షించడానికి భీమదేవుడు, విమలమంత్రి అవిరళ కృషి సల్పుతుండేవారు. ఈ ఉత్సాహ తరంగాలు ఇంటింటా వినిపించాయి. దీనితో వీరరక్తం ఉప్పొంగి నారీమణులు యోధువరులను హారతులతో రణరంగానికి సాగనంపేవారు. యువకుల హృదయాలలో ఉత్సాహం ఉప్పొంగిపోతున్నది. వీరాంగనలు గుండెదడతో యోధుల పాలభాగాలను సింధూరంతో అలంకరించేవాళ్ళు. మ్లేచ్చుని ఆక్రమణ నాపడానికి కటిక భద్రైన భీమదేవుని గురించి కట్టుకథలు చిలవలు పలవలుగా వ్యాపించాయి. ఈ కథలతో ప్రజల హృదయాలలో సమరోత్సాహం మహాసాగరంలా ఉప్పొంగింది. ఆ సాగర మథనానికి మేరు పర్వతంలా భీమదేవుడు నవ్వులు వెదజల్లుతూ యువక హృదయాలను ఉత్సాహంతో ముంచెత్తుతూ ప్రతి చోట తానై తిరుగుతుండేవాడు. రాజదుర్గంలో ఒక చిన్న గదిలో దామోదర్ మొహతా కూర్చున్నాడు. ఆయన కంటికి నిద్రపట్టి ఎన్నాళ్ళయిందో. మ్లేచ్చుని ఆక్రమణ వార్తలు విన్న కొద్దీ అతని విచారం అధికమవుతుండేది. ఆయన చేసిన ఏర్పాట్ల వల్ల మొట్టమొదటి అనరివాడలోని ముదుసళ్ళను, స్త్రీలను, పసివారిని పావగడానికి పంపడం జరిగింది. వేద పండితులను ఖంబాత, భరూచా ప్రాంతాలకు పంపాడు. మిగతా జనాన్ని దూర ప్రాంతాలకు పొమ్మని హెచ్చరికలు చేయించాడు. అమీరు అనిలివాడను ఎంతకాలం చుట్టుముట్టి ఎదిరించినా తరవకుండా ఉండటానికి ధాన్యాలతో లక్షలుగా గాదెలు, పాత్రలు నింపించాడు. జలాశయాలలో నెల రోజులకు సరిపోయే నీరు నింపించాడు.
ఖంబాంత ప్రాంత నౌకలన్నిటినీ యుద్ధ నౌకలుగా తీర్చిదిద్దించాడు. ఇంతటితో దామోదర్ మొహతాకు తృప్తి కలగలేదు. గుజరాత్లోని ప్రతి గ్రామ సంరక్షణను తనపై పెట్టుకున్నాడు. గజని మ్లేచ్చుని అత్యాచారాలు విని అట్టివి తిరిగి జరగకుండా గ్రామాల్లోని స్త్రీలను, పాపలను సురక్షిత స్థలాలకు పంపించాడు. ఇన్ని పనులున్న ఈ పౌర శిరోమణి పెదవుల్లో ఎప్పుడూ చిరునవ్వు దొంతరలు పాయలై చిలుకుతుండేవి. విమల మంత్రి అన్నట్లు ఆయనకు కోపం వచ్చినట్లు ఎప్పుడూ కనిపించలేదు. ఎన్ని గుంపులున్నా తాను స్వయంగా దారి చేసుకొని తీయని మాటలతో పురోగమించే మహా సౌమ్యమూర్తి దామోదర్ మొహతా. ఇన్ని హంగులతో వీర గుజరాత్ మ్లేచ్చుణ్ణి కథనరంగానికి ఆహ్వానిస్తూ నిలుచున్నది. సశేషం.